Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. సో ఈ మెసేజెస్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావు అని అనుకోండి, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. కాల్ చేయొచ్చు లేదా వాట్సాప్ చేయొచ్చు. అండ్ రీయూనియన్ రెమెడీస్ కోసం కూడా అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. అలా మేనిఫెస్టేషన్ కోర్స్ గురించి కానీ tarot ఎవరైనా నేర్చుకోవాలన్నా కూడా అప్రోచ్ అవ్వచ్చు. సో నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ స్క్రీన్ స్టార్టింగ్లో కానీ డిస్ప్లే అవుతుంది. And thank you so much for your support. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, అసలు రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందన్నది చూద్దాం. సో చూద్దాం రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్లో ఏం జరుగుతుంది. And the deck sun card. మీరు కానీ మీ పర్సన్ కానీ leo సింహరాశి అయి ఉండొచ్చు. ఓకే, రీసెంట్ పాస్ట్లో అయితే కొంచెం స్టబన్ ఎనర్జీ ఉంది మీ ఇద్దరి మధ్య. ఈగో క్లాషెస్ కానీ, లేదా నేనెందుకు తగ్గాలి తను తగ్గకపోతే. సో ఇద్దరు సిచ్యువేషన్ కంట్రోల్ చేయడానికి అయితే ట్రై చేశారు. రీసెంట్ పాస్ట్లో ఎక్కువ కమ్యూనికేషన్ అయితే లేదు, ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషనే. అండ్ మీరిద్దరు కూడా సేమ్ టైప్ పర్సనాలిటీస్ అండి. అంటే ఏంటంటే ఇద్దరు ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కరెక్ట్ అని అనుకుంటారు. రీసెంట్ పాస్ట్లో అదే అదే జరిగింది. ఎందుకంటే ఎంపరర్ ఎంపరర్ వచ్చేసి స్ట్రబన్. సో వీళ్ళ ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయరు, చాలా కంట్రోల్గా ఉంటారు. అలాగే ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్. సో ఈ పర్సన్ కూడా రీసెంట్ పాస్ట్లో కమ్యూనికేట్ చేయడానికి అయితే ఇష్టపడలేదు, చాలా స్ట్రబన్గా ఉన్నారు అండ్ లాజికల్గా థింక్ చేశారు. సో మీ ఇద్దరిలో ఎవరు ఎంపరర్ ఎవరు కింగ్ ఆఫ్ సోర్డ్స్ అన్నది మీకు తెలియాలి. అండ్ హై ప్రీస్టెస్, ఖచ్చితంగా సీక్రెట్స్ ఇద్దరు ఏమి ఎక్స్ప్రెస్ చేసుకోకుండా ఒకరినొకరు కంట్రోల్ చేయాలని లేదా నా మాటే వినాలని రీసెంట్ పాస్ట్లో అనుకోవడం అయితే జరిగింది. సో నేనైతే ఎక్కువ కమ్యూనికేషన్ లేదు, ఎక్కువ ఈగో క్లాషెస్ అయితే నాకు కనిపించినాయి రీసెంట్ పాస్ట్లో. ప్రెజెంట్ వచ్చేసి Princess of Cups, Ace of Cups and the Lovers. Present situation past సిచ్యువేషన్కి completely different. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు. ఇప్పుడైతే మాత్రం మీ ఇద్దరికి ఒక న్యూ బిగినింగ్ కావాలి అని ఉంది. ఇద్దరికి ఒకరంటే ఒకరు చాలా ఇష్టం ఉంది. ఓకే, ఈగో క్లాషెస్తో మీరు గొడవలు ఆడుకోవచ్చు, ఏదైనా అవ్వచ్చు. బట్ ఇక్కడైతే రైట్ now అయితే థింగ్స్ మీ ఇద్దరి మధ్య బెటర్ అవుతున్నాయి ఖచ్చితంగా. ఖచ్చితంగా ఏస్ ఆఫ్ కప్స్ అంటే న్యూ బిగినింగ్. సో ఓకే, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక్కడి నుంచి కరెక్ట్గా ఉందాం, సో గొడవలను సార్ట్అవుట్ చేసుకుందాం, మళ్ళీ నార్మల్గా ఉందాం అనే టాక్స్ ఇప్పుడు జరుగుతూ ఉండొచ్చు చాలామందికి. లేదు అంటే కనుక వెరీ సూన్ జరుగుతాయి. And page of Princess of Cups, Princess of Cups ఏంటంటే అపాలజీ, కమ్యూనికేషన్. సో మీ ఇద్దరిలో ఒకరు కమ్యూనికేషన్ స్టార్ట్ చేసి ఉండొచ్చు, లేదా ఇద్దరు ఒకేసారి కమ్యూనికేషన్ స్టార్ట్ చేసి ఉండొచ్చు. సో నేనైతే కమ్యూనికేషన్ చూస్తున్నాను రీసెంట్గా ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీలో. అండ్ the lovers, ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది. సో మీ రీసెంట్ పాస్ట్లో ఏది జరిగినా ఇప్పుడు ప్యాచప్ చేసుకోవాలని ఇద్దరు ఫిక్స్ అయ్యారు. ఇద్దరికి రిలేషన్ కావాలి, ఇక్కడ మీ ఇద్దరికి ఇష్టం అయితే ఉంది. ఓకే, ఈగో క్లాషెస్ ఉన్నాయి, అలాగే ఇష్టం కూడా ఉంది. Under the deck the Sun card. Sun card ఏంటంటే ఇద్దరు పాజిటివ్గా థింక్ చేయడం రిలేషన్షిప్ గురించి. అండ్ రైట్ నో స్పై చేస్తున్నారు ఇద్దరు. ఒకరు ఇద్దరు ఆన్లైన్లో ఒకరి మీద ఒకరు స్పై చేసుకోవడం, లేదా ఒక పర్సన్ ఇంకో పర్సన్ మీద స్పై చేయడం అయితే జరుగుతుంది. బట్ ఇద్దరికి రిలేషన్ అయితే కావాలి. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అండ్ మీరు మీ పర్సన్ కోసం ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు. Under the deck Ten of Pentacles. ఇద్దరూ కూడా స్టెబిలిటీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ స్టెబిలిటీ ఇష్యూస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. సో మెయిన్ మీరిద్దరూ రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు, థింగ్స్ సార్ట్అవుట్ చేసుకోవాలి అనుకుంటున్నారు, గొడవలు మర్చిపోవాలి అని అనుకుంటున్నారు. బట్ మీ ఇద్దరి మధ్య స్టెబిలిటీ అన్నది ఫామ్ అవ్వట్లేదు. సో అనుకుంటున్నారు బాగానే ఉంటుంది, మళ్ళీ వన్ ఆర్ టూ డేస్కి మళ్ళీ మీకు స్టెబిలిటీ ఇష్యూస్ వస్తున్నాయి. ఓకే, కాన్స్టెంట్గా లేకపోవడం రిలేషన్షిప్లో. సో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? Nine of Swords, the Moon and King of Wands. Me పర్సన్ ఇప్పుడు రైట్ నో ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు, మీ గురించి డీప్గా థింక్ చేస్తున్నారు, చాలా డిప్రెస్ ఫీల్ అవుతున్నారు, చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అండ్ the moon ఎందుకంటే తను చాలా చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. మూన్ అంటే ఓవర్ థింకింగ్, ఇల్యూజన్స్ లేదా ట్రస్ట్ ఇష్యూస్. సో మీ పర్సన్ అయితే చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అండ్ కింగ్ ఆఫ్ వాండ్స్, మీరంటే ప్యాషన్ అట్రాక్షన్ ఉంది, బట్ ఎక్స్ప్రెస్ చేయరు కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ. ఇప్పుడు కూడా తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో మీకు చెప్పట్లేదు, బట్ తను చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి five of swords, three of cups and ace of swords. ఇక్కడ మీరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ పర్సన్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఇక్కడ నేను ఒక థర్డ్ పార్టీ అయితే చూస్తున్నాను, ఎస్పెషల్లీ మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో. సో ఈ థర్డ్ పార్టీ వల్ల మీరు ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు, లేదా నా దగ్గర నుంచి ఇది దాచారు, నాతో చెప్పలేదు అనే ఫీలింగ్లో మీరు ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఒక నెగిటివ్ ఫీలింగ్లోనే ఉన్నారని చెప్పచ్చు. సో మీరు ఒక క్లారిటీ కోసం ట్రై చేస్తున్నారు. ఓకే, ఇది ఎంతకాలం ఉంటుంది, ఒకవేళ థర్డ్ పార్టీ ఉంటే, వేరే పర్సన్ కనుక మీ రిలేషన్షిప్లో ఉంటే, సో మీ పర్సన్ ఆ పర్సన్ వదిలేస్తారా లేదా. సో ఇలా మీకు చాలా డీప్ థింకింగ్ అయితే ఉంది. ఒకవేళ ఫ్యామిలీ అనుకోండి థర్డ్ పార్టీ, సో ఫ్యామిలీని అయితే ఎవరు వదులుకోరు కాబట్టి మీరు ఎక్కువ మెంటల్ ప్రెషర్కి అయితే లోన్ అవుతున్నారు ఈ థర్డ్ పార్టీ గురించి. అందుకే మీ ఇద్దరి మధ్య స్టెబిలిటీ అన్నది ఉండట్లేదు. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం, దాని తర్వాత నెక్స్ట్ యాక్షన్ ఏంటన్నది చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, are Pisces water sign అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం. సో మీ పర్సన్ అయితే వెరీ సాడ్గా ఫీల్ అవుతున్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. ఖచ్చితంగా స్టెబిలిటీ ఇష్యూసే. సో తనైతే స్టెబిలిటీ ఇవ్వాలి అని అనుకుంటున్నారు, బట్ ఇవ్వలేని పొజిషన్లో అయితే ఉన్నారు. సో మీతో ఉండాలి అని అనుకుంటున్నారు, మీకు స్టెబిలిటీ ఇవ్వాలి అని అనుకుంటున్నారు, but due to other situations, అంటే తన ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఆ కారణం చేతే మీకు ఇక్కడ స్టెబిలిటీ అనేది ప్రొవైడ్ చేయట్లేదు. సో తను స్టెబిలిటీ ప్రొవైడ్ చేయట్లేదు కాబట్టి మీరు తనతో గొడవ పెట్టుకోవడం కానీ, ఆర్గ్యుమెంట్కి దిగడం కానీ, లేదా మీ ఇద్దరు మాట్లాడుకోకపోవడం కానీ జరుగుతుంది. బట్ మీ పర్సన్ కూడా చాలా అంటే హ్యాపీగా అయితే లేరు, అన్హ్యాపీగానే ఉన్నారు. సో తను కూడా స్టెబిలిటీ ఇవ్వలేకపోతున్నాను, మీరు అడిగింది చేయలేకపోతున్నాను అనే బాధ కూడా మీ పర్సన్కి ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. బట్ తనైతే మీ గురించి పాజిటివ్గానే మా అంటే పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, నెగిటివ్ ఇంటెన్షన్స్ అయితే నాకు కనిపించట్లేదు. సో నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం.
సో తన తన హండ్రెడ్ పర్సెంట్ అయితే తను ఇవ్వాలని అనుకుంటున్నారు మీ రిలేషన్కి. బట్ ఇక్కడ కొంచెం టైం అయితే పడుతుంది. Wheel of fortune for stability, four of wands అంటే స్టెబిలిటీ, కమిట్మెంట్. సో మీరు ఏదైతే అనుకుంటున్నారో మీ పర్సన్ అది చెయ్యాలని హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నారు. బట్ దానికి కొంచెం టైం అయితే పడుతుంది. తన ఇంట్లో వాళ్ళతో కావచ్చు లేదా వేరే వాళ్ళతో కావచ్చు, మీకు స్టెబిలిటీ ఇవ్వడానికి అయితే తను హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నారు. ఇక్కడ చాలా ఎమోషనల్ డ్రామా అయితే జరుగుతుంది మీ రిలేషన్షిప్లో. బట్ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా మీ రిలేషన్షిప్కి న్యాయం చేయాలి అనే ఆలోచన అయితే ఉంది. ఖచ్చితంగా స్టెబిలిటీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఒకసారి నేను సెవెన్ ఆఫ్ వాండ్స్ని క్లారిఫై చేస్తాను. సెవెన్ ఆఫ్ వాండ్స్ క్లారిఫై చేస్తే five of pentacles and the six of pentacles. So yes, balance చేయడానికి, ఈక్వల్ పార్ట్నర్షిప్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు మీతో లేనందుకు, ఒక అంటే మీతో సరిగ్గా మాట్లాడకపోయినా, మీరు ఇద్దరు సెపరేషన్లో ఉన్నా మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి మీ ఇద్దరి మధ్య చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. Two of swords, death card and four of cups. మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ Scorpio. సో నియర్ ఫ్యూచర్లో అయితే కొన్ని అబ్స్టికల్స్ కనిపిస్తున్నాయి, కొంచెం సెపరేషన్ ఎనర్జీ కనిపిస్తుంది. ఇద్దరు క్రాస్ రోడ్స్లో ఉంటారు. ఈ రిలేషన్లో ఉండాలా ఉండకూడదా, ఎండ్ చేయాలా ఎండ్ చేయకూడదా, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుందా లేదా. So lot of thinking, lot of arguments, inner conflict. So ఒక ఎండింగ్ స్టేజ్ వరకు వెళ్ళిపోతుంది రిలేషన్షిప్. అంటే పార్ట్నర్షిప్ లేకపోతే, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోతే, చూసారా? సో ఇక్కడ ఎక్కడైతే థర్డ్ పార్టీ ఎండ్ అవ్వకపోయినా లేదా ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోయినా ఇక్కడ ఖచ్చితంగా రిలేషన్షిప్ ఎండ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎండ్ అవుతుందని కాదు, ఎండ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకోవాలి. బట్ ఇక్కడ వెయిటింగ్ ఏముంది, పేషెన్సీగా ఉండాలి. ఎందుకంటే సెవెన్ ఆఫ్ పెంటికల్స్ మీకు రిజల్ట్ రావడానికి టైం పడుతుంది. ఎందుకంటే రైట్ now ఇద్దరు ఏ డిసిషన్ తీసుకోవట్లేదు, మీ పర్సన్ కూడా కొంచెం టైం కావాలి. సో ఇదైతే టెస్టింగ్ టైం మీ ఇద్దరికి. ఈ రిలేషన్షిప్లో ఈ టైం అనేది చాలా టెస్టింగ్ టైం. సో ఇద్దరు పేషెన్సీగా ఉండాలి.
So మీ సైడ్ నుంచి మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? Princess of Swords, King of Cups and Four of Swords under the deck. No, మీరు స్పై చేస్తున్నారు మీ పర్సన్ మీద ఖచ్చితంగా. ఒకవేళ ఒకే ఏరియా అయితే, లేదు లైక్ ఒకే సిటీ ఒకే స్టేట్ అయితే మీరు తన గురించి తను ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఎస్, మీకు ఇష్టం ఉంది బట్ స్పై చేస్తున్నారు, బట్ యాక్షన్ తీసుకోవాలని అనుకోవట్లేదు. ఫోర్ ఆఫ్ సోర్డ్స్, మీ అంతటి మీరు యాక్షన్ తీసుకోవాలనుకోవట్లేదు, బట్ జగులు అవుతున్నారు ఎక్కువ. మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటంటే మీరు స్టబన్గా ఉండడం మానేయండి. అంటే ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడం నేర్చుకోండి. స్టబన్గా ఉండొద్దు, గ్రీడీగా ఉండొద్దు, ఓపెన్ అప్ అవ్వండి పీపుల్కి. అండ్ నైన్ ఆఫ్ పెంటికల్స్ మీ మీద మీరు వర్క్ చేయండి. రైట్ now me career మీద ఫోకస్ చేస్తే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. నైన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే మీ మీద మీరు ఫోకస్ చేయాలి. లైక్ సెల్ఫ్ లవ్ అవ్వచ్చు, సెల్ఫ్ కేర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కెరియర్ పరంగా, హెల్త్ పరంగా ఏదైనా. ఈ టైం మీకు చాలా చాలా క్రూషియల్. సో మీ మీద మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. అలాగే నలుగురితో ఉండండి, కలవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీ లైఫ్లో ప్రోగ్రెస్ అయితే ఉంటుంది. అండ్ జస్టిస్, సో బ్యాలెన్స్ చేసుకోండి మీ ఎమోషన్స్ని కానీ మీ ఫీలింగ్స్ని కానీ బ్యాలెన్స్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఒక గ్రోత్ని అయితే చూస్తారు. సో రిలేషన్షిప్ వైజ్ అయితే రైట్ now నాకు అంత అప్గ్రేడ్ కనిపించట్లేదు. ఇది మీ ఇద్దరికి టెస్టింగ్ పీరియడ్. సో ఇద్దరు పేషెన్సీగా ఉండండి. సో ఈ టైంని మీరు వేస్ట్ చేయకుండా మీ కెరియర్ మీద ఫోకస్ చేయండి. మెడిటేషన్, హీలింగ్ లాంటివి చేసుకుంటూ ఉండండి. ఓకే, సో ఇదండి మీ రీడింగ్. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయొచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.